జై శ్రీరామ్. నా మిత్రులందరికీ మరొక్కసారి జై శ్రీరామ్ చెప్తూ, మిత్రులారా, మన భారత సంస్కృతి సంప్రదాయాలు కాపాడాలని మనం ఎన్నో రకాల వీడియోలు చేశాము. అందరినీ చైతన్యపరచడమే కాకుండా సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మనం ఇంతకుముందు రకరకాల వీడియోలు చేయడమే కాకుండా ఎక్కడైతే పురాతన దేవాలయాలు ఉన్నాయో అక్కడికి పోయి వాటి విశిష్టతను అందరికీ తెలియజేయడానికి మన వంతు కృషి చేశాము. కానీ రాబో రోజుల్లో మన యొక్క భారత సంస్కృతి సంప్రదాయాల మీద దాడి జరుగుతుంది. ఈ దాడిని అరికట్టడానికి ప్రతి ఒక్కరూ మేల్కొనాల్సిన సమయం ఆసన్నమైనది మిత్రులారా. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, సనాతన కాలం నుండి మన యొక్క సంస్కృతి సంప్రదాయం, ఉదాహరణకు రామాయణం అంటే భారతం, భాగవతం అని పక్కన మనం ఇప్పుడు మన విశ్లేషణ వద్దు, కానీ రామాయణం గురించి కనుక మనం ఆలోచించినట్టయితే ఆ రామాయణంలో ఏది అన్న పాత్ర, దానికి విశిష్టత ఏమిటి, అన్న తమ్ముడితో ఎట్లా ఉంటాడు, అన్న తండ్రితో ఎట్లా ఉంటాడు, అన్నతో తమ్ముడు ఎలా ఉండాలి, భార్య భర్తల బంధం ఏమిటి, భర్త యొక్క విశిష్టత ఎటువంటిది, భార్య భర్త అడుగు జాడలను ఎట్లా నడుస్తుంది, భర్తను అవసరమైతే ఎండనక వాననక భర్తకు తోడుగా వెళ్ళిన సీతాదేవి మాత గురించి కూడా విశిష్టంగా మనము తెలుసుకోవచ్చు. కానీ కొంతమంది దుర్మార్గులు కానీ దుష్టులు కానీ ఈ యొక్క హేతువాద ముసుగులో మన సంస్కృతిని ఒక ఎత్తు మనం దెబ్బ కొట్టాలని చూస్తుంటే మరికొందరు వేరే రకంగా కూడా దీన్ని అప్రతిష్ట పాలు చేయడము లేదా కల్పితం కల్పితం అంటారు. అరే బాబు అడ్డగాడిదలారా, ఇది కల్పితమని అనుకుందాం, ఓకే మీరు చెప్పినట్టు కల్పితమే, కానీ ఒక్కసారి నువ్వు కానీ నీ కొడుకు కానీ చదువుకున్నారు కదా, నువ్వు చదువుకున్న పుస్తకంలోనే ఉన్న జ్ఞానాన్ని వంట పట్టుకున్నావా లేదే, వాస్తవాన్ని గుర్తుపట్టుకున్నావా లేదే, అన్నీ మర్చిపోతాము. కానీ మనం చదివిన చదువుకి సార్థకతగా ఆ పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని మనం పొందలేకపోతాం. కానీ ఆ కాలంలో మనము ఇప్పుడున్న సెల్ ఫోన్ కానీ, రైటింగ్ వ్యవస్థ కానీ, పుస్తకం అచ్చు యంత్రణ కానీ కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం అప్పుడు ఊహించి రాశారు. అంటే ఆ ఊహలో కూడా ఎస్ ఇట్లా ఉంటుంది మంచిది అని ఆలోచన రావడం కూడా దైవశక్తి, దైవ సంకల్పమని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. వాస్తవాన్ని గుర్తు ఎరగాలి. ప్రతిదానికి అడ్డదిడ్డమైన మాటలతో కట్టుకథలుగా అభివర్ణించే దుర్మార్గులు భవిష్యత్తులో కూడా దుర్మార్గులు చీడ పురుగులాగానే లేదా పాకిస్తాన్ టెర్రరిస్ట్ లాగా ముద్ర పడాల్సిన బాధ్యత, అటువంటి ముద్ర వేయాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. రాబో రోజుల్లో మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు ఏ విధంగా అడుగాడితే నేల ఉందో అటువంటి నేల నుండి, అంటే ఇప్పుడు నేను ఖమ్మం జిల్లా భద్రాచలం దేవస్థానం రామాలయం దగ్గర నుంచి ఈ సందేశాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. నా ఆశ, భాష, వ్యాస లేదన్న ఆవేదన ఏంటంటే మన భారత సంస్కృతి మీద దాడి జరుగుతుంది. కాకపోతే యథార్థాన్ని గుర్తెరిగి ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో రాబోయే మన యొక్క తరాలకు పురాతన సనాతన ధర్మాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా చేయాలని, మీరు కూడా మీ పిల్లల్ని కూడా ఎస్ పురాతన కాలంలో కానీ లేదా మన పాత పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో అన్ని అందరికీ అర్థమయ్యే విధంగా చేయాలని, మన ధర్మాన్ని కాపాడాలని మనసారా కోరుకుంటూ, మీరు కూడా హిందూ బంధువులాగా ఉంటారని మనసారా ఆశిస్తూ మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
Thank you, thank you, thank you. Bhadrachalam దేవస్థానం సందర్శించడానికి కొడుకు, కోడలు, మనవడు, మనవరాళ్ళు, తిరుపతి నుండి వచ్చిన అల్లుడు, కూతురు, మనవలు అంటే మనవడు మరియు మనవరాలుతో సహా వెళ్ళటం జరిగినది.